ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
నక్కపల్లిలో వారిని కలిసిన కాగిత గ్రామ వాస్తవ్యులు పోతంశెట్టి బాబ్జీ తమ ఇంటి ఆతిథ్యాన్ని స్వీకరించమని గోవిందులను కోరారు. వారి మాట మేరకు మంగళవారం ఉదయం చిన్నదొడ్డగల్లు గ్రామ నివాసి మండల వైఎస్ ఎంపీపీ వెలగ ఈశ్వర్రావు దంపతుల నివాసంలో సద్ది స్వీకరించారు.
ఈ సందర్భంగా 10వసారి పాదయాత్రతో తిరుమల కోనేటి రాయుని దర్శించుకోవడానికి వెళ్తున్న 71 సంవత్సరాల పిల్లి సూర్యనారాయణను కుటుంబ సమేతంగా శాల్వతో సత్కరించి తాంబూలం అందజేసి వారి ఆశీస్సులు పొందారు. అదేవిధంగా మిగిలిన 9 మంది గోవిందులకు తాంబూలాలు ఇచ్చారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ తీర్థయాత్రలకు పాదయాత్రకు వెళ్తున్నటువంటి వారికి నా శక్తి మేరకు ఆతిథ్యం ఇవ్వడం తన అలవాటన్నారు. కార్యక్రమంలో గోవిందులు దాడినాయుడు, ఎల్లపు వెంకటరమణాజీ, వేగి కోటేశ్వరరావు, వేగి సూర్యనారాయణ, మల్ల త్రినాథ్, బుద్ధ సత్యనారాయణ, బీశెట్టి జగదీష్, నవీన్, హేమంత్, బాబ్జీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా. నమస్తే స్వామి. మాది అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం కాగిత గ్రామం. మొన్న నేను విశాఖపట్నం వెళ్తూ అట్లు రిటర్న్లో వస్తూ స్వామివారు పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్ర చేస్తుంటే స్వామి ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అడిగాను. అడిగితే స్వామి మేము తిరుపతి వెళ్తున్నాం పాదయాత్ర ద్వారా అని చెప్పారు. స్వామి ఒకరోజు మీరు ఆతిథ్యం ఇవ్వండి, నేను మా గ్రామంలో ఆతిథ్యం అని అడిగితే స్వామివారు సరే అని అన్నారు. ఎక్కడ ఏ స్వామి మీరు అని నేను అడిగాను. మాది విశాఖపట్నం అండి అని చెప్పారు స్వామి. విశాఖపట్నంలో జిల్లా కలెక్టర్ ఆఫీసులో నేను ఉద్యోగిగా పనిచేశాను. రిటైర్ అయిన తర్వాత ఇది 10వసారి నేను తిరుపతి పాదయాత్ర చేస్తున్నాను అని చెప్పారు స్వామి. స్వామి ఒక రోజు మాకు ఆతిథ్యం ఇవ్వండి అని అంటే స్వామి నిన్న అంటే 8వ తేదీని సాయంత్రం మీ ఊరు మీ గ్రామం ఆతిథ్యం ఇస్తాము, మీరు స్వాగతం పలుకుతారని అడిగారు స్వామి. సరే స్వామి అన్నాం. ఈరోజు ఆతిథ్యం ఇచ్చాము, వచ్చారు స్వామి. 10వసారి స్వామి పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి స్వామిని వెంకటేశ్వర స్వామి ఎప్పుడు దయా దాక్షితో ఎన్నో ఎన్నో సార్లు పాదయాత్రలో కల్పించాలని, అలాగే వెనకాల భక్తులందరూ ఈ స్వామివారిని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోవిందా!
నేను పిల్లి సూర్యనారాయణ, విశాఖపట్నం నుండి మోడ్రాపల్లి మా స్వగ్రామం వచ్చి అక్కడి నుంచి అనకాపల్లి వచ్చి, అనకాపల్లి నుంచి కాగిత స్వామివారి వచ్చాం. వీరు అతిథ్యం ఇచ్చారు. వీరి పేరు వాసంశెట్టి బాబ్జీ గారు అతిథ్యం ఇచ్చారు మా బృందానికి.
పోతంశెట్టి బాబు.
మేము 10 మంది పాదయాత్ర చేస్తున్నాం. వారందరికీ టిఫిన్ అది అరేంజ్ చేశారండి. వీరికి మనకి సన్మానం కూడా చేశారండి. వీరికి వీరి కుటుంబానికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. గోవింద.
గోవిందా!
నమో వెంకటేశాయ. నా పేరు దాడి నాయుడు. మేము అనకాపల్లి నుండి 7వ తారీఖున ఉదయం పాదయాత్ర ప్రారంభించామండి. పాదయాత్ర ప్రారంభించి నుంచి కూడా భక్తులు ఎందరో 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 మహానుభావులు దారి పొడవునా కూడా మాకు ఆతిథ్యం ఇచ్చి మమ్మల్ని ఇంతలాగా ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చిన్నదొడ్డిగల్లు అతికుంశెట్టి బాబ్జీ గారు ఉదయం మాకు ఆతిథ్యం ఇచ్చి టిఫిన్లు ఏర్పాటు చేసి మాకు ఎంతో ఆప్యాయంగా మా గురువుగారిని కూడా సన్మానం చేసి ఎలగా ఈశ్వరరావు గారి ఇంటి దగ్గర మాకు ఈ ఆతిథ్యం ఇచ్చి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న ఈ భక్తులందరికీ కూడా ఆ శ్రీనివాసుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉండాలని, ఈ దారి పొడవునా ఈ భక్తుల మనోభావాలు చూస్తుంటే మాలో ఇంకా చైతన్యం పెరుగుతుంది.
ఎలగ ఈశ్వరరావు గారి ఇంటి దగ్గర
స్వామి మాకు దూరం అనిపించట్లేదు స్వామి, ఎందుకంటే ఈ భక్తులు చూపించే ప్రేమ మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. ఆ భక్తులందరూ కూడా మనల్ని ఎంతగానో ప్రోత్సహించి కొందరు స్వాములు అయితే డ్రింకులు, కొందరు స్వాములు అయితే పళ్ళు, కొందరు స్వాములు అయితే పలహారాలు, కొందరు స్వాములు అయితే ఏమేమిస్తున్నారో మేము మొయ్యలేని పరిస్థితిలో ఆ పలహారాలన్నీ స్వామి వెనకాల మేము అందరూ కూడా ఇలా పాదయాత్ర చేస్తుంటే మాకు దారి పొడవునా కూడా జనాలు ఈ స్వామి సేవకులు మమ్మల్ని స్వాగతం పలుకుతుంటే ఎంతో ఆనందం, ఎంతో తన్మయత్వం. ఆ స్వామి వీళ్ళ రూపంలో మాకు ఈ ఆతిథ్యం ఇచ్చి ఆ స్వామి మమ్మల్ని ఇంత అన్యోన్యంగా ఆ స్వామి సేవలో మమ్మల్ని తరింపు చేస్తున్నందుకు ఆ స్వామికి జీవితాంతం కూడా మేము భక్త బృందం అంతా కూడా రుణపడి ఉంటామని, అలాగే మాకు ఆదరించే భక్తులందరికీ కూడా ఆ శ్రీనివాసుడు అష్టైశ్వర్యాలు ధనధాన్యాలు ఇవ్వాలని, అలాగే ప్రతి భక్తులు కూడా ఈరోజు మేము ఇంత పాదయాత్ర చేస్తున్నటువంటి ఏలూరు కానీ తుని కానీ ఏలూరు కానీ తుని కానీ కావలి కానీ గుంటూరు కానీ ఎక్కడి నుంచో ఫోన్ చేసి స్వామి మా ఆతిథ్యం స్వీకరించండి, మా ఆతిథ్యం స్వీకరించండి, మాకు ఒక రోజు అవకాశం ఇవ్వండి అంటూ ఉంటే మాలో ధైర్యం స్వామి ఎంతో ఉత్సాహం మాలో కలుగుతుంది. పాదయాత్ర అనేది మాకు స్వామి ఇందువల్ల ఈ భక్తులందరినీ కూడా ఈ పాదసేవలో తరిస్తున్నందుకు స్వామికి ఎప్పుడు కూడా జీవితాంతం కూడా మేము బతికినంతకాలం కూడా స్వామి సేవలో మేము అందరం తరించాలని కోరుకుంటూ దాడి నాయుడు, అనకాపల్లి.
నమో వెంకటేశాయ.
గోవిందా గోవిందా.
గోవింద. శ్రీ పోతంశెట్టి బాబ్జీ గారు ఆయన కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు మా బృందానికి ఈ అంటే టిఫిన్లు అవి ఏర్పాటు చేసి మాకు చాలా చాలా గౌరవ మర్యాదలు చేసి మా ఎంతో చక్కగా మాకు ఈ ఏర్పాటు చేసినందుకు ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మా బృందం తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఓం నమో వెంకటేశ్వర స్వామి.